Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బాలామృతంతో బిస్కెట్స్ ఎలా ప్రిపేర్ చేయాలో, ఈ రెసిపీ ఎంత హెల్దీ అనేది నేను తప్పకుండా వీడియోలో షేర్ చేస్తానండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం కనుక మీరు నా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాలామృతం ఇది అంగన్వాడీ స్కూల్లో ఇస్తారు కదండి చిన్నపిల్లలకి. దీంతో అయితే చాలా అంటే చాలా రకాల ఐటమ్స్ చేసుకోవచ్చండి. నేనైతే బిస్కెట్స్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో కొద్దిగంత గోధుమ పిండి వేసుకొని సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇవి చేసుకోవడం అయితే చాలా అంటే చాలా సింపుల్ అనమాట. మనం ఇంట్లో ఉన్న వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. కావాలంటే కొద్దిగా బెల్లం యూజ్ చేయొచ్చు. దీంట్లో బెల్లం వేయాల్సిన పని అయితే లేదండి, ఎందుకంటే షుగర్ వస్తుంది, దీంట్లో కలిసే వస్తుంది. పొడి కూడా చాలా తీయగా బాగుంటుంది. సో కొద్దిగా వాటర్ వేసుకొని ఇదైతే మెత్తగా గోధుమ పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అలాగే కలుపుకోవాలి. కొద్దిగంత ఆయిల్ వేసుకొని దీన్ని పక్కన ఉంచుకోవాలండి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. అయితే ఇది ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇది మీ దగ్గర కనుక ఆయిల్ ప్యాకెట్ ఉంటే ఆయిల్ ప్యాకెట్ మీద చిన్న చిన్న బిస్కెట్స్ మోడల్లో ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. నా దగ్గర ఇది ఆయిల్ పేపర్ లేదు కాబట్టి నేను ఒక జల్లే జాలిగంట ఉంటుంది కదా, అది దాని మీద బిస్కెట్ మోడల్లో ప్రిపేర్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇవి ఒకేసారి ఒక టెన్ టెన్ అలా ప్రిపేర్ చేసుకొని ఆయిల్లో వేసుకుంటే చాలా చక్కగా అన్నీ ఒకేలాగా ఫ్రై అవుతాయండి. ఎందుకంటే ఇవి వేయగానే త్వరగా కుక్ అయిపోతాయి. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇందులో ఆల్రెడీ షుగర్ ఉంది కాబట్టి త్వరగా మాడిపోతాయి. సో కేర్ఫుల్గా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఈవెన్గా మొత్తం అంతా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మటుకు ఊరికనే మాడిపోతాయి. సో కేర్ఫుల్గా వీటిని అయితే చాలా జాగ్రత్తగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి వీటిని తీసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇవి టూ డేస్ త్రీ డేస్ వరకు ఉంటాయి, ఏం పాడైపోవు. ఈ పిండిని నెయ్యిలో వేసుకొని అలా కలుపుకొని తిన్నా చాలా బాగుంటుందండి. నెయ్యిలో ఫ్రై చేసుకొని అలాగే కొద్దిగంత వాటర్ వేసుకొని ఇడ్లీలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి అన్నమాట. ఈ పిండిలో చాలా పోషకాలు ఉన్నాయండి. చిన్నపిల్లలకి ఫుడ్లా పెట్టొచ్చు కూడా, చాలా బాగుంటుంది. వేడి వేడి నీళ్ళల్లో వేసి ఉడికించి పెడతారు. చూసారు కదండి ఇవాళ రెసిపీ బాలామృతంతో ఇంట్లో ప్రిపేర్ చేసాము బిస్కెట్లు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపించినట్లయితే నా ఛానల్ని తప్పకుండా ఫాలో చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching.